ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు.
మాది అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం తాలూకు కంబదూరు మండలం చెన్నంపల్లి పంచాయతీ అచ్చంపల్లి గ్రామం. ఇది మా ఊరు హైలీ నక్సలైట్ ఎఫెక్ట్ ఏరియా. అభివృద్ధికి చాలా దూరంగా ఉండేవాళ్ళము గత పదిహేను ఏళ్ళ నుంచి. తర్వాత ఒక్కోటి ఒక్కోటి డెవలప్మెంట్ జరుపుకుంటూ వచ్చినాయి. మొన్న గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత కూడా ఎమ్మెల్యే గారి సహకారంతో, శ్రీ అమిలినేని సురేంద్రబాబు సహకారంతో, అలాగే ఇక్కడ లోకల్ సర్పంచ్ అయినటువంటి కోక ముత్యాలమ్మ గారు, వీరిద్దరి ఒక సహకారంతో ఈ ఊరు డెవలప్మెంట్ యాక్టివిటీస్ అనేది చాలా వేగవంతం జరిగింది. గత ఆరు నెలలుగా మనకి ఫ్రీ వాటర్ ఫిల్టర్ కానీ, అలాగే విలేజ్ సుందరీకరణ కానీ, ప్రతి ఒక్క స్ట్రీట్ కి ఒక గొప్ప గొప్ప వ్యక్తులు ఒక పేర్లు పెట్టడం కానీ, ఫ్రీడమ్ ఫైటర్స్ అన్ని కూడా పెట్టడం కానీ, స్వచ్ఛ భారత్ లో భాగంగా ఈ యొక్క క్లీన్ అండ్ గ్రీన్ ప్రకారం లోగోస్ కానీ, అలాగే చైల్డ్ మ్యారేజెస్ ని చేయకూడదనే ఉద్దేశంతో హోర్డింగ్స్ అవన్నీ చేయడము, ఈ విధంగా మళ్ళీ చిల్డ్రన్స్ పార్క్ కానీ ఒక రెండు ఈ విలేజ్ కి చెన్నంపల్లి కూడా అచ్చంపల్లికి ఒక రెండు చిల్డ్రన్ పార్క్స్, ప్లస్ అదే విధంగా చెన్నంపల్లికి కూడా ఒక రెండు చిల్డ్రన్ పార్క్స్ చేయడం కానీ, ఆ విలేజ్ కి ఈ విలేజ్ కి వాటర్ ఫిల్టర్స్ ఏర్పాటు చేయడం కానీ, అలాగే సోలార్ ల్యాంప్స్ కానీ, వీళ్ళు వచ్చిన తర్వాత ప్రతి స్ట్రీట్ కూడా ఎల్ఈడి లైట్స్ కానీ, ఈ రోడ్స్ ఎప్పటికప్పుడు క్లీన్ చేయించడము, వర్కర్స్తో వాళ్ళ సహకారము, అలాగే ఈ విలేజ్ లో ఉండే పెద్దలు కానీ అందరూ పార్టీతో సంబంధం లేకుండా అందరూ ఒక సహకారంతో ఏదైతే కార్యక్రమాలు ఇవన్నీ చేపట్టినారో అవన్నీ కూడా ముందుకు సాగుతా ఉన్నాయి. ముఖ్యంగా గవర్నమెంట్ కానీ, ఎమ్మెల్యే సురేంద్ర బాబుకి కానీ, లోకల్ సర్పంచ్ కోకా ముత్యాలమ్మ గారికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఊరు పల్లెటూరు దీని తీరే కన్న కూతురు.